హలో అండి, అందరికి నమస్కారం. నా పేరు భరత్. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి DTCP లేఅవుట్ అయితే మీ ముందు తీసుకొచ్చానండి. ఇది ఎక్కడో కాదు, మన కోదాడలోని సూర్యాపేట డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్ అండి. ఇది కోదాడ టు ఖమ్మం వెళ్ళే హైవేకి దగ్గరండి. రీసెంట్గా స్టార్ట్ చేయడం జరిగిందండి. తక్కువ బడ్జెట్లో అండి, మీరు తీసుకునే విధంగా ప్లాన్ చేయడం జరిగిందండి. ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి మాత్రం మంచి లేఅవుట్ అని చెప్పొచ్చండి. చూడండి, ఇది హైవే అండి, కొత్త హైవే. ఇక్కడ నుంచి ఈ ఫెన్సింగ్ కాడ నుంచి స్టార్ట్ చేస్తే టోటల్గా పదమూడు ఎకరాలండి. చూడండి ఎక్కడ దాకా ఉందండి. మొత్తం రోడ్లు వచ్చేసి మనకి ముప్పై మూడు అడుగుల రోడ్లు అండి. నిజంగా వీళ్ళు మంచిగా ప్లాన్ చేయడం జరిగింది హైవేకి దగ్గరలో. ఇప్పుడు చాలామంది కూడా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం. ఎవరు కూడా లేట్ చేయమాకండి. ఇంకా మీకు సంబంధించిన పొలాలు కానీ, ఇల్లులు కానీ, ప్లేసెస్ కానీ అమ్మాలన్నా కానీ కొనాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చండి. నా కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ మెన్షన్ చేస్తాను. అలాగే గజం వచ్చేసి మనకి ఏడు వేలు చెప్తున్నారండి. నిజంగా కోదాడ మొత్తం తిరిగినా ఇంత తక్కువ బడ్జెట్ అని తక్కు దొరకడం కష్టం అండి. హైవేకి దగ్గరలో ఏడు వేలు చెప్తున్నారండి. Okay, bye.